మళ్ళీ ఏమైంది?
తెలియదు సార్.
ఇంకోసారి స్టార్ట్ చేయి.
చూస్తున్నా సార్. సార్ డీజిల్ అయిపోయింది సార్.
సుబ్బు, ఇందాక మాకు మెసేజ్ వచ్చింది, ఆ నెంబర్ ఏ ఏరియాలో చెప్పు.
సార్ సిగ్నల్ ట్రేస్ అయింది సార్. మీరు ఎగ్జాక్ట్గా స్పాట్కి దగ్గరలోనే ఉన్నారు సార్. మీరు వెళ్ళవలసింది లెఫ్ట్లో ఉన్న ఫారెస్ట్లోకి సార్. ఇక అంజన్ నెంబర్కి వీడియో కాల్ వచ్చింది. తేజు అనే అమ్మాయి ట్యాబ్ నుంచి. మూడు గంటల క్రితం వరకు మీరు టచ్లోనే ఉన్నారు sir.
Okay okay, thank you.
Yes sir.
ఏయ్, ఆపరా నీ డ్యాన్స్. ఏయ్, ఏయ్, నువ్వు ఆగు ఆగు, నువ్వెక్కడే ఉండు.
ఏ ఆగవే, తీస్తున్నానుగా.
అమ్మో,
దుర్గా,
ఎవరే బాబు నువ్వు, ఎందుకు అలా కొట్టావు? ఆగు, దగ్గర రావద్దు. ఒక్క నిమిషం ఆగు. ఇదిగో నీకు మంచి ఆఫర్ ఇస్తాను. ఈ అమ్మాయి కంటే కత్తి లాంటి ఫిగర్ నా దగ్గర ఉన్నారు, నీకు అరేంజ్ చేస్తాను. ఇదిగో, నన్ను ఏం చేయకు, నన్ను ఆగరా, నన్ను ఏం చేయకు.
దేవతలాంటి భార్యని చిత్రహింసలు చేస్తూ అక్రమ సంబంధాలు పెంచుకున్నావు. నీలాంటి వాడికి నేను మరణశిక్ష విధిస్తున్నాను.
చెప్పానా భయ్యా మంచోడు. భయ్యా అమ్మాయిని ఎక్కడికి పంపించమంటావు భయ్యా?
హ్యాపీయేగా?
రే దుర్గా, తేజును వదిలేరా.
తేజును వదిలేస్తాన్రా, కానీ నిన్ను వదలను.
రే ఇదంతా ఎందుకు చేస్తున్నారా? ఎవరా వీళ్ళంతా?
అది నీ ఒక్కడికి చెప్పాల్సింది కాదు. నేను కిడ్నాప్ చేసి చంపిన వారి తల్లిదండ్రులకి చెప్పాలి, నన్ను తప్పుపట్టిన సమాజానికి చెప్పాలి, నన్ను పట్టుకోవాలని చూసే చట్టానికి చెప్పాలి.
రే దుర్గా,
రారా అంజన్ రా. నేనిలా మారడానికి ప్రేమను అలుసుగా చూసే నీలాంటి వాళ్ళ వల్లే. విను చెప్తున్నా. నేను ఆ రోజు మిమ్మల్ని కలిసి రూమ్కెళ్ళాక నాకు ఫోన్ వచ్చింది.
దుర్గా, నేను సాయిని మాట్లాడుతున్నా.
ఆ సాయి చెప్పరా.
రే ఒకసారి అర్జెంటుగా ఊరికి రారా.
ఏమైందిరా?
వచ్చాక చెప్తాను, రారా.
ఆ వస్తున్నా.
హాయ్ దుర్గా.
ఈరోజు నేను మా ఊరు వెళ్తున్నాను. అమ్మా నాన్నతో మన పెళ్లి విషయం మాట్లాడతాను. నీకు ఓకేనా?
Wow, thank you. నేను మీ ఊరొస్తాను దుర్గా.
నేను వెంటనే వచ్చేస్తాగా.
It's okay, త్వరగా రావాలి మరి.
బాయ్.
బాయ్.
ఏంటి మావా ఇక్కడికి తీసుకొచ్చావు?
పదరా చెప్తాను.
ఎవరివి సమాధులు?
ఎలా చెప్పన్రా, మీ అమ్మా నాన్నలు.
అమ్మా నాన్నకేమైందిరా?
ఎలా చెప్పన్రా, నువ్వు పంపిన ప్రేమికులే చంపారని.
అమ్మా నాన్న, ఎలా జరిగిందిరా చెప్పరా రే. అడగకుండానే అమృతాన్ని పంచే అమ్మ, అవసరం గుర్తించి చేయందించే నాన్న బుద్ధిలా సమాధులై. కాదు కాదు, ఇంటికి వెళ్దాం పదరా సాయి, ఇంట్లో ఉంటారు.
అవి అమ్మా నాన్నలు వేరా. ఎలా చెప్పాలరా నువ్వు పంపిన ప్రేమికులే చంపారని.
నేను నమ్మను, నేను నమ్మను, పదరా.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం.
ఏ కావ్య, కావ్య బయటకు వెళ్దాంరా.
Aunty uncle.
వాళ్ళు పడుకున్నారులే పద.
అమ్మాయి ఏది? ఏ దొంగ వదులు.
దొంగ దోచుకోవటానికి వచ్చాడు, ఇంక వదలడు.
ఏం కావాలమ్మా?
నీ దగ్గర ఏమున్నాయి?
నేను చెప్పను కదా.
అయితే నేనే వెతుక్కుంటాలే.
ఏయ్, ఏంటి మీరు చేసేది? పెళ్లికి ముందులా చేయటం తప్పు కదా. ఏదో మా దుర్గ పంపాడని ఒప్పుకున్నాను, కానీ మీరిలాంటి వాళ్ళని తెలిస్తే ఇంట్లోకి రానిచ్చేదాన్ని కాదు. ముందు బయటికెళ్ళండి.
డిస్టర్బ్ చేయొద్దు, వెళ్ళిపో.
నా ఇంట్లోకొచ్చి నన్నే బయటికెళ్ళమంటావా? ఎంత ధైర్యం రా నీకు! ముందు బయటికెళ్ళు.
వెళ్ళిపో.
ఎంత పనిచేశావురా! నిన్ను చంపేస్తా, నిన్ను చంపేస్తారా?
రారా.
అలా తలదాచుకోవడానికి పంపించిన ప్రేమ జంట కామం తలకెక్కి నా తల్లిదండ్రుల్ని బలి తీసుకుంది. ఆ తర్వాత
దుర్గా, రే దుర్గా, అమ్మా నాన్నలు తలుచుకుంటూ ఎన్ని రోజులను బాధపడతావరా?
అమ్మా నాన్న నా కారణంగా చనిపోయారని గుర్తొచ్చినప్పుడల్లా నా గుండె ఆగినంత బాధగా అనిపిస్తోంది. ప్రేమను బ్రతికించాలని నన్ను ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న అమ్మ నాన్నల ప్రాణాలు తీశాను.
ఊరుకోరా, రిలాక్స్, ఏడవకురా.
తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండడానికి ఇల్లు లేని ఓ గిరిజన ప్రాంతం వాణ్ణి. కానీ అలా ఎప్పుడూ కనిపించలేదు. దానికి కారణం అమ్మా నాన్న. పైసా పైసా కూడబెట్టి నేనే ప్రాణంగా బతికారు. ఇంకా అమ్మా నాన్న లేరు.
పోస్ట్ మ్యాన్లా నీకు మనీ ఆర్డర్ ఇవ్వలేకపోయినా ప్రోగ్రామ్ అసిస్టెంట్ డైరెక్టర్గా నీకు జాబ్ ఇచ్చి మనీకి ఇబ్బంది లేకుండా నీ చదువు కొనసాగేలా చేయగలను. అవును, ఉదయం నుండి ఏమైనా తిన్నావారా? రారా రారా, బయటికెళ్ళాను తిందాం. రారా, నేను చెప్తా. హాయ్, నా పేరు ఆకాష్. మనం ఇప్పుడు గుండె గుండెకో ప్రేమ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ప్రెజెంట్ ట్రెండ్లో లవ్ గురించి వాళ్ళ అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, లవ్ గురించి మీ ఒపీనియన్ చెప్తారా?
No love, just attraction. నా మటుకు నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను, కానీ కిస్ విషయంలో తేడా రావడం వల్ల బ్రేకప్ అయిపోయాం.
హాయ్, లవ్ పై మీ ఒపీనియన్ చెప్తారా?
హలో. ప్రేమ చాలా గొప్పదండి. అదెక్కడుందో భూతద్దం పెట్టి వెతికినా కనపడ్డం లేదు. పైగా దానర్థం బూతులా మారిపోయింది.
ఓ, మీ దృష్టిలో లవ్ అంటే?
ప్రేమకు మరణం లేదు. ప్రేమించకపోతే చంపేస్తున్నారు. మనం నాగరిక ప్రపంచంలో ఉన్నామా అని డౌటొస్తుంది.
ఓకే.
ప్రేమపై అభిప్రాయాన్ని ఇంతకుముందు స్టూడెంట్స్ని అడిగి తెలుసుకున్నట్టే ఇప్పుడు పేరెంట్స్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఈ రోజుల్లో యువత ప్రేమపై మీ అభిప్రాయం చెప్పగలరా?
కాలం మారింది. గుండెల నుంచి రావాల్సిన ప్రేమ సెల్ ఫోన్ నుంచి, కంప్యూటర్ చాటింగ్ బాక్స్ నుంచి వస్తుంది. పవర్ పోగానే సిస్టమ్ షట్డౌన్ అయినట్టు మోజు తీరిపోగానే ప్రేమ కౌంట్ డౌన్ మొదలవుతుంది. అందుకే నా కూతుర్ని ప్రేమ జోలికి పోవద్దని చెప్పాను.
మా అబ్బాయి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏడేళ్లయింది. ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో తెలియదు. వాళ్ళ ప్రేమ బ్రతకాలనుకుంటారు, కానీ మా ప్రేమను మాత్రం చంపేస్తారు.
ఈ కాలంలో కూడా నిజాయితీగా ప్రేమించే వాళ్ళున్నారు. దానికి నా కొడుకే ఉదాహరణ. కానీ
నా కొడుకు ఓ గొప్పింటి అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి తండ్రి తన కొడుకులతో వచ్చి నా కొడుకు చెయ్యి నరికేశాడు. నాకు మాయమాటలు చెప్పి మోసం చేశాడని తప్పుగా చెప్పిన ఆ అమ్మాయి వల్ల నా కొడుకు జైల్లో ఉన్నాడు బాబు.
ఆకాశన్న, ఇది వలీషా ఇల్లు.
ఓ, ఇది ఇంకా ఇంపార్టెంట్, దా వెళ్ళి తెలుసుకుందాం. సార్, మేము గుండె గుండెకో ప్రేమ అనే ప్రోగ్రాం నుంచి వస్తున్నాం. మీ పిల్లలు ఎవరైనా ప్రేమించారా?
ప్రేమ మా అమ్మాయా? ప్రేమకి మా అమ్మాయికి ఆమడి దూరం. అయినా మా అమ్మాయికి ప్రేమించే అవకాశమే లేదు. ఎందుకంటే మా అమ్మాయికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఈయనే మా అల్లుడు.
ప్రేమని ప్రేమగా ప్రేమించగా, ప్రేమచే ప్రేమించబడిన ప్రేమని ప్రేమించలేక, ప్రేమ అంటే ప్రేమ అని తెలియక అల్లాడుతుంది ప్రేమ. ఈ కాలంలో ప్రేమ ఎక్కడిదయ్యా, ఉన్నదంతా డ్రామా అన్నది అభిప్రాయం పేరెంట్స్ది. Over to studio.
పిల్లలకి ప్రేమ గురించి నేర్పించొచ్చు కదా, పెద్దవాళ్ళు కూడా ప్రేమ పట్ల నిర్లక్ష్యంగా మాట్లాడతారేంటి?
నేర్చుకోవడానికి అది స్కూల్ సిలబస్ కాదురా, లైఫ్ సిలబస్. ఎవడి ఇండివిజువాలిటీ వాడిది, ఎవడి అభిప్రాయాలు వాడివి.
ఇలా కాదు, నేను నిర్ణయానికి వచ్చాను. తర్వాత కలుస్తాను, బాయ్.
రేయ్ రేయ్ దుర్గా.
బాగా ఆలోచించుకోండి.
దీనికి ఒకప్పుడున్న ప్రేమ ఇప్పుడు లేదు సార్. జేబులో ఉన్న డబ్బునే లెక్క పెడుతుంది కానీ దాని వెనకున్న గుండెలో ప్రేమ చూడట్లేదు సార్.
చీ నోర్మై, పద్దు పద్దు అని పిలిచే నోటితో ఒసే ఒసే అని పిలుస్తున్నాడు.
పక్కన ఇంకో దాంతో తిరుగుతున్నాడు. అదేంటని అడిగితే నువ్వు ఇంకొకరిని వెతుక్కో, నేను కాదంటానా అంటున్నాడు.
ఓ
చూసారా చూసారా సార్, నాలుగు గోళ్ల మధ్య ఉండాల్సిన విషయాన్ని రచ్చగీడ్చి నా పరువు తీస్తుంది సార్.
ఏంటి?
రేయ్, గొడవలు ఆపి మీరు ప్రేమించుకున్న రోజులు ఒకసారి గుర్తు చేసుకోండిరా.
అది కుదరదు దుర్గా. తన సినిమా కన్నప్పుడు రాకపోతే గొడవ, తనకి నచ్చినట్టు చేయకపోతే గొడవ, నాకు నచ్చినట్టు చేస్తే గొడవ, గొడవ గొడవ గొడవ.
పెళ్ళాన్ని సంతోషపెట్టలేని వాడికి పెళ్ళెందుకు, పెళ్ళామెందుకు?
ఈ రోజుతో నాకు పట్టిన దరిద్రం వదిలిపోద్ది.
పీడ విరగడైంది.
రేయ్ రే జయంత్, ఏ పద్దు పద్దు,
వాళ్ళని పిలవకయ్యా, రారు. వాళ్ళ దృష్టిలో లవ్ అంటే గేమ్. గేమ్ ముగిసింది, కోర్టు ఖాళీ అయింది, అంతే. నువ్వెందుకలా ఫీల్ అవుతున్నావు?
వాళ్ళ పెళ్ళి నేనే చేశాను సార్.
I see.